ఒక గలీజు, మేము ఒక డాక్టర్ కాబట్టి మాట్లాడకూడదు అని చెప్పేసి అన్నీ కూడా అణుచుకొని మాట్లాడుతున్నాం. మేము మాట్లాడితే నీ చెవుల్లో రక్తం వస్తుంది, నువ్వు తినేటప్పుడు కూడా గుర్తు వస్తుంది, నువ్వు ఉరేసుకుంటావు మేము మాట్లాడదని విన్నావంటే. కాబట్టి మర్యాదగా నడుచుకో. ఇంకొకసారి ఈ విధంగా చేసినావంటే మేము చేతిలో చెప్పము, చేసి చూపిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి కూడా ఒకటే కోరుతున్నా, పార్టీలో ఉండేవాళ్ళు హుందాగా రాజకీయం చేయాలి. ప్రభుత్వం రావచ్చు, రాకపోవచ్చు, మేము పాలకపక్షంలో ఉండొచ్చు, నువ్వు ప్రతిపక్షంలో ఉండొచ్చు. ఉండినా కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండే అతనికి ఎంత గౌరవం ఇవ్వాలని చెప్పేసి మీ పార్టీ వాళ్ళందరికీ కూడా క్రమశిక్షణ నేర్పియాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి నేను సూటిగా చెప్తున్నాను. ఇలాంటి పనికి మాలిన పనులు నువ్వు కానీ మీ పార్టీ కానీ చేస్తే ఆల్రెడీ 11 సీట్లకు పరిమితం చేశారు. నెక్స్ట్ టైం నీకు 0నో 1 చేసి నిన్ను అడ్రస్ లేకుండా చేయడానికి జనాలంతా కూడా వెయిట్ చేస్తున్నారు. జనం చాలా రెచ్చిపోతున్నారు. మర్యాదగా నడుచుకోమని చెప్పు, అదుపులో పెట్టుకోమని చెప్పు. వాళ్ళంతా ఏమనుకుంటున్నారంటే ఎంత బూతులు మాట్లాడితే అంత పెద్ద మొగోడు అంటున్నాడు. నేను అంటున్నా ఎంత బూతులు మాట్లాడితే అంత పెద్ద కొజ్జా అంటున్నా. పనికి మాలాడు ఇట్లాంటి పని చేస్తాడు, మొగోడైతే మాట్లాడు, చేతిలో చేసిపిస్తాడు. సో కాబట్టి కొజ్జా రాజకీయం ఆపి హుందా రాజకీయం చేయాలని చెప్పేసి మీ వైఎస్ఆర్ పార్టీకి, మీ వైఎస్ఆర్ పార్టీలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా మేము సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాం. నెక్స్ట్ టైం ఇలా జరిగితే ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఇంటికే వచ్చి దూరి నేను ఇంట్లోనే చెప్పు తీసుకుని కొడతామని చెప్పి అందరికి కూడా వార్నింగ్ ఇస్తున్నాను. కాబట్టి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ప్రతి ఒక్కరికి చెప్తున్నాము, మర్యాదగా నడుచుకోండి. మా ప్రభుత్వం ఉన్నా కూడా మేము ఎక్కడ హద్దు మీరలేదు. మేము పరిపాలన సుపరిపాలన చేస్తున్నాము, జనాలకి అన్ని విధాలుగా సేవ చేస్తున్నాము. మీలాంటి కొజ్జా రాజకీయం మేము చేయలేదు, మీలాంటి బూతుల ప్రభుత్వం బూతుల రాజకీయం మేము చేయడానికి రాలేదు. మేము ఈ రాష్ట్ర ప్రజల్ని మంచిగా చూసుకోవడానికి, ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నంబర్ 1గా పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు 24 గంటలు కృషి చేస్తున్నారు. మేము కూడా ఎమ్మెల్యేగా మా వంతు అన్నీ కూడా దగ్గరుండి చేస్తున్నాం. కాబట్టి ఇలాంటి కొజ్జా రాజకీయం, ఆంబోతు లాంటి రాంబాబు, పనికి మాలిన లుచ్చా నా కొడుకు రాంబాబు, అదేవిధంగా దొంగ నా కొడుకు రాంబాబు, అదేవిధంగా అడ్డదారిలో ఎమ్మెల్యే అయి మంత్రి పదవి కూడా తీసుకొచ్చిన ఒక గలీజ్ నా కొడుకు, ఏం మాట్లాడాలో కూడా సభ్యత సంస్కారం లేదంటే ఈ రాష్ట్రానికి ఆ వైఎస్ఆర్ పార్టీలో ఉండేవాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో నాకు అర్థం కాల. అందుకే జనాలు మిమ్మల్ని గుణపాఠం చెప్పారు. నెక్స్ట్ టైం కూడా మిమ్మల్ని చెప్పు తీసుకుని కొట్టి మిమ్మల్ని 11 కూడా రాకుండా చేస్తారని చెప్పేసి మీ అందరికి పాత్రికేయుల మిత్రులందరికీ కూడా చేస్తున్నాను. ఇది ఫస్ట్ వార్నింగ్. నెక్స్ట్ టైం నేను చెప్పినాను చెప్పలేదని చెప్తే కూడా నువ్వు ఎక్కడ తిరిగినా ఆడ కొడతాంరా మేము, మర్యాదగా నడుచుకోవాలని చెప్పేసి సీరియస్గా గంగాధర నెల్లూరు తరపున ఉమ్మడి.